లక్కీ జున్ను ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉంటే అక్కడికి ఆంజనేయ స్వామి వస్తారు. స్వామి, నువ్వెప్పుడొచ్చావు? మేము చాలా హ్యాపీగా ఉన్నాము, అందుకే ఆడుకుంటూ నిన్ను గమనించలేదు అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా కోర్టులో ఆవిడ మా అసలు అమ్మ కాదని తెలిసింది కాబట్టి నేను మా నాన్న దగ్గరే ఉండిపోవచ్చట, నాకు చాలా సంతోషంగా ఉంది స్వామి అని చెప్పి లక్కీ అంటూ ఉంటే తెలుసు తెలుసు అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. నీకు అన్నీ తెలుసు కానీ నువ్వు అన్నీ చూడడం తప్ప ఏమి చేయవు కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మా లక్ష్మి అమ్మ ఎంతో కష్టపడి నేను ఇక్కడే ఉండిపోయేలాగా చేసింది అని చెప్పి మా అమ్మ చాలా గొప్పది స్వామి అని లక్కీ జున్ను అంటూ ఉంటే, అంతేలేండి పిల్లలు, మీ అమ్మ గొప్ప కానీ నేను మీకోసం ఏమీ చేయలేదు కదా అని చెప్పి ఆంజనేయ స్వామి అలుగుతారు. దాంతో జున్ను, అబ్బా స్వామి అలా ఏం లేదులే, నువ్వు కూడా గ్రేటే, ఎందుకంటే సీతారాములను కలిపావు కదా, అలాగే మా అమ్మ నాన్నల్ని కూడా కలపొచ్చు కదా అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. ఇప్పుడే కదా నేను ఏమి చేయనన్నారు అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే ఆ విషయం గురించి వదిలేయండి ప్లీజ్ స్వామి, మా అమ్మ నాన్నల్ని కలపడానికి ఏదైనా మార్గం చెప్పండి, ఏదైనా ప్లాన్ వేయండి అని చెప్పి లక్కీ జున్ను అంటూ ఉంటే ఇకప్పుడు ఆంజనేయ స్వామి, చూడండి పిల్లలు, జరిగేది జరగక మానదు, ఒకటి జరగాలనుకుంటే మరొకటి జరగచ్చు, మనం జరిగేది చూస్తూ ఉండడం తప్ప ఏమి చేయలేము, ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని చెప్పి ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో లక్కీ జున్ను ఇద్దరు బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ ఎపిసోడ్ మధ్యలో లక్ష్మి జాను ఇద్దరు కూడా గోల్డ్ షాప్కి వెళ్తారు. శాంతి వాళ్ళ అమ్మాయి అన్న ప్రశ్న కాబట్టి ఇక జ్యువెలరీ షాపింగ్ అని చెప్పి కుశాల్ స్టోర్కి వచ్చి ఇక వాళ్ళు అక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నిటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక ఆ కుశాల్ స్టోర్లో జాను కోసం అని చెప్పి లక్ష్మి ఒక నెక్లెస్ని గిఫ్ట్గా కొనిస్తుంది. మరోపక్క లక్ష్మి గదిలో లక్కీ జున్ను ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉంటారు. లక్ష్మి పాలు తీసుకుని లక్కీ దగ్గరికి వస్తుంది. ఏంటి లక్కీ, నువ్వు ఇంకా పడుకోలేదా? రా వచ్చి పాలు తాగి త్వరగా పడుకుందు కానీ అవతల మీ నాన్న నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే పడుకుంటాను, కావాలంటే నాన్న నా కోసం వచ్చేసరికి నేను పడుకున్నానని చెప్పు అంటూ నేను రాను అని లక్ష్మి ఎంత వెళ్ళమని చెప్పినా ఇక అలా వినకుండా లక్ష్మి మీదకి బాల్ విసరటంతో తన చేతిలో ఉన్న గ్లాస్లోని పాలు చీర మీద పడిపోతాయి. ఇక దాంతో లక్ష్మి చీర పాడవుతుంది. అయ్యో సారీ అమ్మా అని చెప్పి లక్కీ లక్ష్మికి సారీ చెప్తూ, రాజును నాన్న వచ్చేసరికి మనం ఇద్దరం దుప్పటి కప్పుకొని పడుకుందామని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా దుప్పటి కప్పుకొని పడుకుంటారు.
లక్ష్మి చీర మీద పాలు పడి పాడైపోవడంతో ఇక తను ఫ్రెష్ అయ్యి మరొక చీర మార్చుకుందామని అనుకుంటుంది. ఇక అదే రూమ్లో స్నానానికి వెళ్తుంది. మరో పక్క మిత్ర లక్కీ కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. లక్కీ ఎంతసేపు అయినా తన గదిలోకి పడుకోవడానికి రాకపోవడంతో ఇదేంటి లక్కీ ఇంకా రాలేదు అని చెప్పి లక్ష్మి గదికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చేసరికి బెడ్ మీద లక్కీ జున్ను ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అయ్యో లక్కీ అప్పుడే పడుకుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి మిత్ర లక్కీని తీసుకువెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా బాత్రూంలో నుండి లక్ష్మి స్నానం చేసి బయటకు వస్తుంది. ఇక అప్పుడు మిత్ర కర్టెన్ వెనకాల దాక్కుంటాడు. అద్దం ముందు నిలబడి ఇక అలా చీర కట్టుకుంటూ రెడీ అవుతున్న లక్ష్మిని మిత్ర అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. లక్ష్మికి తననెవరో గమనిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల అంతా కూడా చూసేసరికి ఎవరూ కూడా కనిపించరు. ఇక దాంతో వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ ఉంటే అప్పుడు మిత్ర కర్టెన్ వెనకాల నుండి బయటకు వచ్చి ఏ డోర్ క్లోజ్ చేయకు అని చెప్పి మిత్ర కర్టెన్ వెనకాల నుండి బయటకు వస్తాడు. ఇక మిత్రను చూసి లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. మీరేంటి నా గదిలో అయినా కర్టెన్ వెనకాల దాక్కున్నారేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే నేను లక్కీ కోసం వచ్చాను, అయినా ఇది ఒకప్పుడు నా రూమ్ కూడా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లక్కీ ఇప్పుడు నిద్రపోయింది కదా, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే సరే నేను వెళ్ళి వేరే రూమ్లో పడుకుంటాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. దాంతో మిత్ర ఎందుకు నువ్వు వెళ్ళడం, నువ్వు కూడా ఇక్కడే పడుకో, ఎలాగో అటువైపు జున్ను పక్కన ప్లేస్ ఉంది కదా, నువ్వు అటు పడుకో నేను ఇటు పడుకుంటాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలా మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఒకే బెడ్ మీద పడుకుంటారు. లక్ష్మి మిత్ర వైపు చూస్తూ జ్యూస్ కానీ పాలు కానీ ఏమైనా కావాలా అండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం వద్దు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను అని చెప్పి మిత్ర అలా లక్ష్మికి గుడ్ నైట్ చెప్పి పడుకుంటూ ఉంటాడు. ఇక మధ్యలో మిత్రకి మెలకు వస్తుంది. లక్ష్మి వైపు అలాగే చూస్తూ ఉండిపోతూ you are really great Lakshmi, I'm so proud of you అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక లక్ష్మి అలా మిత్ర వైపు చూస్తూ ఏంటండి ఇంకా పడుకోలేదా, నిద్ర పట్టలేదా అని చెప్పి అంటూ ఉంటే లేదు లేదు నేను పడుకుంటున్నాను అని చెప్పి మిత్ర పడుకుంటాడు. మరోపక్క మనీషాకి సరియు ఫోన్ చేస్తుంది. సరియు ఫోన్ చేసి లాయర్కి ఇవ్వాల్సిన పది లక్షలు నువ్వు ఇంకా ట్రాన్స్ఫర్ చేయలేదు, త్వరగా ట్రాన్స్ఫర్ చేయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా అలాగే రేపు ఉదయం వరకు ఇచ్చేస్తానులే అని చెప్పి సీరియస్గా ఫోన్ పెట్టేస్తుంది. ఇక దేవి అని ఏంటి మనీషా ఇది, ఒకవైపు డబ్బులు పోయాయి, ఒకవైపు కేసు కూడా పోయింది అని చెప్పి ఇప్పుడు పది లక్షలు అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తావని చెప్పి మనీషాని అడుగుతుంటే మిత్రని అడుగుతానంటీ, అది తప్ప నాకు ఇంకొక ఆప్షన్ లేదని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. సరియుతో సరియు వాళ్ళ మేనేజర్ అదేంటి మేడం పది లక్షలు అడుగుతున్నారు, లాయర్ ఫీజు ఐదు లక్షలే కదా అని చెప్పి అంటూ ఉంటే లాయర్ ఫీజు ఐదు లక్షలే, మరి నా ఫీజు ఎవడిస్తాడో, అందుకే పది లక్షలు అడుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఫ్రెండ్ దగ్గర డబ్బులు తీసుకోవడం పాపం కదా మేడం అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. పాపం లేదు ఏం లేదు, ఆ మనీషా మామూలుదేం కాదు, అటువంటి దాని దగ్గర డబ్బులు తీసుకుంటే మరేం పర్వాలేదులే అని చెప్పి నా ఫీజు నేను వసూలు చేస్తున్నాను అంటూ అలా మేనేజర్కి చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మిత్రని డబ్బులు అడగడం కోసం అని చెప్పి మనీష మిత్ర రూమ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి మిత్ర ఉండడు. ఇదేంటి మిత్ర అక్కడ లేడు అని చెప్పి మనీష తిరిగి హాల్లోకి వస్తుంది. లక్కీ జున్ను ఇద్దరు ఉదయాన్నే నిద్ర లేచి ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు మనీష, ఏంటి లక్కీ మీ డాడీ ఇంకా లేవలేదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఇంకా పడుకుని ఉన్నారు అని లక్కీ అంటుంది. మరి మీ గదిలో లేరు కదా అని చెప్పి అంటూ ఉంటే, నిన్న రాత్రి నాన్న లక్ష్మీ అమ్మ గదిలో పడుకున్నారు అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. దాంతో మనీష పరుగు పరుగున లక్ష్మి రూమ్కి వస్తుంది. మిత్రను లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటే లక్ష్మి అడ్డుపడుతూ, ఏంటి మనీష ఇది, ఉదయాన్నే ఎందుకని నిద్ర లేపుతున్నావని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మనీష, ఏంటి మిత్రని ఏం మాయ చేసి నీ గదికి రాత్రి రప్పించుకున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను రప్పించుకోవడం ఏంటి, లక్కీ నా దగ్గర పడుకుంటానని మారం చేసింది, లక్కీ నా దగ్గర పడుకుందని ఆయన కూడా ఇక్కడే పడుకున్నారు అని చెప్పి పిల్లలు కూడా మాతో పాటు కలిసి పడుకున్నారులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనీష, మిత్ర పడుకొని ఉన్నాడు కదా, మరి నీకు ఇక్కడ ఏం పని, ఈ గదిలో నుండి బయటకు వెళ్ళు అంటూ మనీష లక్ష్మికి చెబుతూ ఉంటే, నువ్విక్కడ ఏం చేస్తున్నావు, నీ వల్ల ఆయనకి డిస్టర్బ్ అవుతుంది, ముందు నువ్వు కూడా బయటకు వెళ్ళని చెప్పి లక్ష్మి మనీషాను కూడా అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత మనీష దేవి అనితో, ఏంటి దాంటి లక్ష్మీ గదిలో మిత్ర పడుకోవడం ఏంటి, ఏం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా దగ్గర అవుతున్నారేమో మనీష, మనమేం చేస్తామని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష ఎంతగానో ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటుంది. మిత్ర నిద్ర లేచే టైంకి లక్ష్మి అక్కడ కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ అని చెప్పి మిత్ర లక్ష్మికి గుడ్ మార్నింగ్ చెబుతాడు. ఇక ఆ తర్వాత ఏంటి పిల్లలు అప్పుడే లేచారా అని మిత్ర అడుగుతూ ఉంటే, వాళ్ళు రోజు లేచే టైంకే లేచారు, మీరే లేటుగా లేచారు అని చెప్పి లక్ష్మి అంటుంది. టైం ఎంతైందని మిత్ర అడుగుతాడు. నైన్ అయిందని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మో నైన్ అయిపోయిందా, నేనేంటి ఇలా మొద్దు నిద్రపోయానని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మొద్దు నిద్ర కాదు, చాలా రోజుల తర్వాత ఇప్పుడే ప్రశాంతంగా పడుకున్నారు, రెండు మూడు రోజుల నుండి లక్కీ ఎక్కడ దూరం అవుతుందోనని టెన్షన్ పడ్డారు కదా, ఒక్కసారిగా టెన్షన్ క్లియర్ అయిపోయేసరికి హ్యాపీగా పడుకున్నారని లక్ష్మి అంటుంది. దాంతో మిత్ర మనసులో, నేను ఇలా సంతోషంగా ఉండడానికి కారణం నువ్వే కదా లక్ష్మి అని చెప్పి అనుకుంటాడు. సరే కానీ నేను ఇక్కడే ఫ్రెష్ అవుతాను, నువ్వు వెళ్ళి నా వస్తువులు తీసుకురా అని చెప్పి మిత్ర లక్ష్మికి చెబుతాడు. దాంతో లక్ష్మి నాకైనా పనులు చెప్తున్నారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, అప్పుడు మిత్ర, ఏంటి నీకు పనులు చెప్తున్నానని అనుకుంటున్నావా, నువ్వు ఆఫీస్లో మాత్రమే బాస్వి, ఇంటి దగ్గర కాదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక దాంతో లక్ష్మి, అయ్యో నేను ఆ ఉద్దేశంతో అనలేదండి, ఇప్పుడే వెళ్ళి మీ వస్తువులు తెస్తాను అని చెప్పి మిత్ర గదికి వెళ్తూ ఉంటుంది.
తను నాతో బ్రష్ చేయించుకున్నప్పుడు పనులు చేయించుకున్నప్పుడు లేదు, కానీ నేను పనులు చెప్తే వచ్చిందా అని చెప్పి మిత్ర మనసులో అనుకుంటాడు. ఇక లక్ష్మి అలా మిత్ర గదికి తన బట్టలు బ్రష్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మనీష లక్ష్మిని అడ్డుకుంటూ, ఏ ఆగు, మిత్ర గదిలో నీకేంటి పని, తన వస్తువులు బట్టలు నువ్వెందుకు తీసుకువెళ్తున్నావు, మర్యాదగా బెడ్ మీద పెట్టు అని చెప్పి మనీష లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక లక్ష్మి మనీష చెంప పగలగొడుతూ నా మొగుడు వస్తువులు తీసుకువెళ్ళొద్దని చెప్పడానికి నువ్వెవరివే అంటూ ఇక అలా మనీషకి దిమ్మ తిరిగిపోయే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.